So hi guys, welcome back to my channel Voice of Siri. So third year second సెమ్లో నేను అసలు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. అసలు టైమే ఉండేది కాదు థర్డ్ ఇయర్ సెకండ్ సెమ్లో. ఇప్పుడు ఫైనల్గా ఫైనల్ ఇయర్కి అయితే వచ్చేసినాం అనమాట. ఈఎల్పిలో ఉన్నాం ఇప్పుడు. మేమైతే మష్రూమ్ ప్రొడక్షన్ తీసుకున్నాం అనమాట. మష్రూమ్ ప్రొడక్షన్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హైజీన్. హైజీన్ ఉండకపోతే ఇంకా మొత్తం మీరు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఫంగస్, బ్యాక్టీరియా అవన్నీ వచ్చేసి మష్రూమ్స్ అనేది రావన్నమాట ఆ బ్యాగ్లో నుంచి. సో మష్రూమ్స్ ఎలా ప్రొడక్షన్ చేయాలి, మనం ఎలా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా ఈఎల్పినే కాకోకుండా వేరే వాళ్ళవి కూడా ఉంటాయి, మా క్లాస్ వాళ్ళవే 7 కోర్సెస్ ఉన్నాయన్నమాట మొత్తం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ డే ఏమంటే ఆ వరిగడ్డి కొంచెం మిషన్లో వేసి చాప్ చేసేసినాం అనమాట. తర్వాత మొత్తం క్లీన్ చేసేసి వాటర్ కొట్టి మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. సో అప్పటికి మా పని అయిపోయింది అనమాట. ఇంకా అలసిపోయినాం మంచిగా. మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి షుగర్ కేన్ జ్యూస్ తాగినాము మంచిగా. అయిపోయింది గైస్ ఈ రోజుతో ELP first day finish.